Welcome to Praja Prakasam News. Darsi doctor BR Ambedkar గురుకుల బాలుర పాఠశాల నందు ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశమునకు సంబంధించి జిల్లాలోని మూడు కళాశాలలకు చెందిన విద్యార్థులకు దర్శి నందు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కౌన్సిలింగ్ నకు వివిధ ప్రదేశముల నుండి కౌన్సిలింగ్ కు విచ్చేసిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ సహకారంతో సోమవారం సుమారు 400 మందికి ఉచితంగా భోజన వసతి కల్పించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి జయ, దర్శి గురుకుల కళాశాల principal yes Madhavarao, లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ ప్రెసిడెంట్ తమ్మవరపు ఫణిబాబు, సెక్రటరీ పానుగంటి సత్యనారాయణ గుప్తా, జిల్లా additional cabinet secretary Kalluri Vidyasagar Reddy, club guiding lion Budati Anjaneyulu మరియు క్లబ్ సభ్యులు డొంగరి రమేష్, గువ్వల శ్రీనివాస్ రెడ్డి మరియు గురుకుల కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గోనా కార్తిక్, గోనా కార్తిక్, గుంటూరి ఐజాక్ బాబు, గుంటూరి ఐజాక్ బాబు. స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
తినొచ్చినాక పెరుగన్నాను.
కౌన్సిలింగ్ కి ఒక అరగంట విరామం ఇవ్వడం జరిగింది.
బ్యానర్ కనపడుతుంది.
తల్లిదండ్రులు, అభ్యర్థులు
బ్యానర్ కనపడుతుంది.
మన దర్శి పట్టణ లయన్స్ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి భోజనాన్ని స్వీకరించవలసిందిగా.
బ్యానర్ కనపడట్లేదు కొంచెం మేడం.
రామ్మా, మళ్ళీ పెట్టు.
అలా కావాల్సిన తిరగని పెట్టుకుంటా సాంబార్ అది.
సార్ మార్చారు, పులిహోర కాకుండా వెరైటీ, ఎందుకంటే మంచిది.
మీరు పెట్టే మీరు కదా చేస్తారు.
నాన్న, నాన్న, తర్వాత
నేను అదృష్టంగా భావిస్తున్నాను నేను మెంబర్గా రావటం. మనోళ్ళు వస్తే వచ్చారు.
అంతే, అదే చెప్పాను నేను. చేయమంటారు.
మరియు.
2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి జూనియర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి జరుగుతున్నటువంటి కౌన్సిలింగ్ ప్రక్రియలో ఈరోజు 180 సీట్లు ఫిల్ చేయడానికి సుమారు 400 మందిని పిలవడం జరిగింది. సో మా ప్రిన్సిపల్ గారు, దర్శి ప్రిన్సిపల్ గారి శ్రీ మాధవరావు గారి యొక్క ఇనిషియేషన్తో లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి వాళ్ళు చాలా ఉదార స్వభావంతో ఈరోజు వచ్చినటువంటి పేరెంట్స్కి అలాగే విద్యార్థులకి ఈ భోజన వసతి కల్పించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మంచి ఎండాకాలంలో వీళ్ళు భోజనాలకి ఎక్కడెక్కడో వెళ్ళి ఆతృతతో ఉంటారు కనుక ఆతృతతో ఉంటారు, సీట్లు అయిపోతాయేమో అనేటువంటి ఈ విషయంలో బయటికి వెళ్ళి తిని రావాలంటే కూడా కష్టంగా ఉంటుంది. మా స్కూళ్ళలో కూడా ఇప్పుడు సెలవులు కాబట్టి అన్ని అందుబాటులో లేవు. సో ఇలాంటి సమయంలో సార్ వాళ్ళు స్పందించి లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంతమంది పేరెంట్స్కి విద్యార్థులకి భోజన వసతి ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. సో ఇది భగవంతుడు వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో ఇంకా ఇంకా ముందుకు పోవడానికి వాళ్ళకి సహకరించాలని, అలాగే మా ఇన్స్టిట్యూషన్లో చేసినటువంటి ఈ కార్యక్రమాలు లాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ రోజున దర్శి గురుకుల పాఠశాలలో భోజన వసతి లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహానందు ఏర్పాటు చేసి 400 మందికి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు భోజన వసతి ఏర్పాటు చేసి ఉన్నాము. గతంలో కూడా ఇదే విధంగా ఇదే గురుకుల పాఠశాలలో 400 మందికి భోజన ఏర్పాటు వసతి ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమానికి ఈ రోజున ముఖ్య అతిథిగా మేడం గారు హాజరయ్యి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారికి, వారి స్టాఫ్కు, ప్రిన్సిపాల్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ఈ విధంగా ఇంకా ముందు ముందుగా అనేక కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
రెండోసారి కావాలన్నా పంపించుకోండి, ఉన్నది కావాలంటే అడుగు.
కావాలని అడిగి.